నర్మదా సాగర్లను అక్కడ ఉన్న వేదవతి రామరాజు అపార్థం చేసుకుంటారు. దాంతో అక్కడ ఉన్న నర్మదా అయితే దయచేసి మేము చెప్పేది వినండి అత్తయ్య, మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు అని చెప్పి నర్మదా అంటుంది. ఆ మాట వినగానే వేదవతి అయితే అమ్మ ఇక చాలు, మీ మాటలు ఇప్పటివరకు విన్నదే చాలు, మీకు దండం పెడతాను, దయచేసి నువ్వు ఇక మాట్లాడొద్దు అని చెప్పి వేదవతి నర్మదాకు దండం పెడుతుంది. దాంతో నర్మదా ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అది చూసి సాగర్ ధీరజ్ అయితే అలా మౌనంగా ఉండిపోతారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఇదే మంచి అవకాశం, అత్తయ్య గారు అత్తయ్య గారు మీరు ఆ రైస్ మిల్ తాళాలను మా చేతిలో పెట్టండి, నా భర్త నేను మీ మీ రైస్ మిల్లుని చాలా చక్కగా చూసుకుంటామని చెప్పి అక్కడ ఉన్న వల్లి అంటుంది. ఆ మాట వినగానే రామరాజు కూడా వేదవతి ఇదిగో ఈ తాళాలను ఆ వల్లి చేతిలోనికి పెట్టు, ఎందుకంటే వాళ్ళే ఈ రైస్ మిల్లుని చక్కగా చూసుకుంటారని నాకు అర్థమైంది అని చెప్పి రామరాజు అయితే బుజ్జమ్మతో చెబుతాడు. దాంతో వేదవతి అయితే ఆ రైస్ మిల్ తాళాలను నర్మదా సాగర్ల చేతిలో నుండి తీసుకొని వల్లి చేతిలో పెట్టడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న నర్మదా ప్రేమ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. అయ్యో అత్తయ్య గారు మీరు తప్పు చేస్తున్నారు అని వాళ్ళు చెప్పలేక ఉండలేక వాళ్ళైతే అలా మౌనంగా ఉండిపోతారు. దాంతో రామరాజు అయితే బుజ్జమ్మ ఇవ్వు బుజ్జమ్మ వల్లికి ఇవ్వు అని చెప్పి అక్కడ ఉన్న రామరాజు అంటాడు. దాంతో వేదవతి అయితే సరేనండి అని చెప్పి ఆ తాళాల గుత్తి తీసుకొని ఆ వల్లి కొంగులో అయితే పెడుతుంది. ఇక వల్లి అయితే మేము చాలా బాధ్యతగా చూసుకుంటాం అత్తయ్య గారు అని చెప్పి అక్కడ ఉన్న వల్లి వేదవతితో అంటుంది. దాంతో వేదవతి అయితే ఆ ఇంటి ఆ రైస్ మిల్ తాళాలు తీసుకొని వల్లి కొంగులో పెడుతుంది. దాంతో వల్లి వాళ్ళ అమ్మ నాన్న వల్లి అయితే చాలా సంతోషిస్తారు. ఇక వల్లి అయితే ఆ తాళాల గుత్తి తన చేతికి రావటంతో అక్కడ ఉన్న వల్లి అయితే చాలా సంతోషిస్తూ సంబరపడిపోతూ తెగ ఎగురేస్తూ గంతులు వేస్తూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న ఆనందరావు అలాగే భాగ్యం వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇక ఇదంతా చూసి ప్రేమ నర్మద ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతారు.